సచివాలయం చెప్పండి. అందరూ ఒక గుమ్ము గురుకొని ఉన్నారు పదహైదు మంది ఈడ.
ఎట్లా పోతున్నావు?
ఎట్లా
ఇట్లా ఇట్లా సార్.
అమ్మ, ఎమ్యూనిటీ
ఇక్కడ ఏమి
అసలు మీరు కంప్లీట్ గా మీరు ముందుండండి, మేము వెనక వస్తాం.
ప్లానింగ్ శానిటేషన్. రండి రండి అమ్మ.
ఏందది?
మేడం ఇక్కడ
ఏంది వెనక్కి దాంకుంటున్నారు సచివాలయం వాళ్ళు?
సామె చలో.
ఒక్కరు కూడా పని చేసేటట్టు లేరే మీరు.
సరే సరే, ముందుండండి, మీరే ముందుండండి.
సరే ఒక పని చేయండి, లీవ్ తీసుకుని వెళ్ళిపోండి వెనక్కి, మేము చూసుకుంటాం పని.
పదండి అమ్మ, పద.
చలో.
ఈ డివిజన్ వాళ్ళు ఉంటే మిగతా వాళ్ళు వెనకుండండి అమ్మా, మన వాళ్ళు.
నేను మా మా
మీరు వాళ్ళు లేరని చెప్పొద్దు.
మెయిన్
ఇప్పుడు మేము
కాదు, మీరు ప్లానింగా
ఏమ్మా
उधर पानी पानी आता नहीं है, वो दीवार बंधा लो मैडम।
ప్లానింగ్
మనం మీరు ఎస్టిమేట్ చేస్తాం,
वो गली है नहीं रात में ग्यारह बारह बजे ऐसा आता है,
వరకు వసతులు वो भी छोड़ा तो कहते जरा होती तो
ఎవరు
पानी का प्रॉब्लम
पानी आता है।
ఆ?
जरा वो दीवार की कोशिश करो मैडम।
లోపలికి సచివాలయం పరిధిలోకి వెళ్ళి వెళ్తారు మీరు విజిట్కి. మరి వెళ్తే అది ఎందుకుందమ్మా? ఎన్ని రోజుల నుంచి ఉంది?
ఆ కాంట్రాక్టర్ ఎత్తి ఎత్తియాలి కదా వాళ్ళు. ఆ?
సరే, ఇంకోటి మేడం, ఇంటిగ్రేటెడ్కి వెళ్ళకపోతే ఇలా పబ్లిక్ హెల్త్ వాళ్ళు తీశారనుకోండి, వాళ్ళతో చెప్పి, అంటే ఎవరితో కోఆర్డినేట్ చేసుకోకుండా ఒకరి మీద ఒకరు వెళ్తే ఉపయోగం ఉండదు.
ఈ పైప్ లైన్కి వేసి చలానా పడి దీంట్లో అమౌంట్ కడతారు సార్ వాళ్ళు.
పైప్ లైన్ కట్టి ఇంజనీరింగ్ టౌన్ ప్లానింగ్ చూస్తారు. అదే ఏదన్నా సిల్టేషన్ అయితే ఇది పెట్టుకో, అదే పెట్టుకో
ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒకరి మీద ఒకరు పెట్టుకుంటారు. అసలు ఆ పైప్ లైన్ తీసినప్పుడు ఆ కాంట్రాక్టర్ తీయాలి కదా. అది
చేసేటప్పుడే మొత్తం నొక్కి వేస్తారు.
నేను చెప్పే నాకు తెలుసు. నేను చెప్పేది ఈ డెబ్రీస్ క్లీనింగ్ ఆ కాంట్రాక్టర్ చేయాలి. మళ్ళీ దీన్ని తీసుకొచ్చి సచివాలయం మీద పెట్టి వాళ్ళ కాస్ట్తో తీయించేది ఎందుకు?
అది అది డి గారు ఎవరు చేశారో.
ఆ?
రెండోది ఎత్తేయమనండి, ప్లానింగ్ వాళ్ళకి వాళ్ళు అసిస్టెన్స్ ఇస్తారు, ఇంకెక్కడ ఉన్నాయి ఇంకేం చేయాలన్నది. అది మన
చూడమ్మా, ఈరోజు వచ్చి
ముప్పై ఇండ్లకే మిగతా అంతా నీళ్ళు వస్తుంది. నేనేమన్నా ఈ ముప్పై ఇండ్లకి కంపల్సరీ వీళ్ళకి రావట్లేదు కాబట్టి ప్రతి ఒక్క రోజు ట్యాంకర్ పంపేయండి అంటున్నాను నేను.
సివియర్గా ఉండే కేసుకు మనం one twenty five meters pipe line రీసెంట్గా వేసాం మేడం. ఇంకా హౌసింగ్ కనెక్షన్ ఒకటి ఉంది మేడం. అది
వెళ్ళి రాసి రండి మీ డోర్ నెంబర్లు పెట్టి.
కాగితం రాసి
అక్కడ ఎందుకు రావట్లేదో ఒకటి మనము చేస్తాం దానికి సొల్యూషన్.
అదే మేడం, అదే.
చిల్లు రాకపోయింది అనుకోండి, ట్యాంకర్లు మస్ట్ వాళ్ళకి వాళ్ళ వరకు.
అందరినీ నిలబెట్టి ఇట్లా నిలబడు, ఆడనే నిలబడు. అదే మిగతా వాళ్ళు పక్క బండి మీరు బా. శంకర్ అందరికి ఇచ్చినావు. రా. రా. ఇటు రా. రా.
కడప ఎంఎం గారికి, శ్రీ వాసురెడ్డి గారికి.
అందరూ నాకు ఈడ ఈయన ఉన్నాడు, ఫిట్టర్ కూడా ఉన్నాడు ఈడ.
మరి కచరా వేయచ్చా అన్న? ఇక్కడ కచరా వేయచ్చా అని అడుగుతున్నా.
సుబ్బయ్య గౌస్ నగర్.
మరి మీకు ఎట్లా మీకు ఎట్లా నేను సొల్యూషన్ తెప్పిస్తాను?
కొంచెం ఆ క్లీనింగ్ అంతా చేయాలి.
అమ్మ, లోకల్ వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? నువ్వు ఇక్కడ లోకలే కదా, ఒక్కసారి లోకల్ వాళ్ళు చేతులు ఎత్తండి. స్థానికులు సచివాలయం వాళ్ళు తెచ్చి చేసినారా? సచివాలయం నుంచి ఎంతసేపు ప్రభుత్వం ఏం చేసింది, అధికారులు ఏం చేసినారు అంటున్నారు. కానీ మీ ఇంటి సందులో పక్కన మీ ఇంట్లో ఉన్న కచరా తీసుకొచ్చి నాళాలలో వేస్తే ఆ నీళ్ళు ఎట్టపోతాయి నాకు చెప్పండి. మీరు ఎట్టపోతాయి?
నీట్గా నీట్గా మనిషి దాంట్లో వేసిపోయినారు.
ఒక్క చోటన్నా మీరు జాగ్రత్త తీసుకుంటారా? లేకుండా ప్లాస్టిక్ సామాన్ ఎక్కడ మీరు కాపాడుకుంటే ఎంత ఈజీ అవుతుంది. మీరు కూడా మారాల.
నేను నీళ్ళది చెప్పినాలేమా, ఇప్పుడు ఆ కాంపౌండ్ కట్టేసి క్లీన్ చేయమని ఎస్సీ గారికి చెప్పిన, టేకప్ చేస్తారు.
అంటే కొంచెం బాగా తొందరగా రావాలా, ఇక్కడికి కచరా రావాల, వాళ్ళు ఈజీగా రావచ్చు.
మేము మామూలుగా మేడం పద్దెనిమిది హౌస్
రోజు రాదు, రానే రాదు.
పద్దెనిమిది హౌస్ మేడం, ఒకటే ఆటో ఉంది.
కొత్తగా వస్తున్నాయి కదా, అయినా కాదు, ఇటువంటి ఇటువంటి ఏరియా
సండే వాళ్ళ సాటర్డే వచ్చిందంటే మేడం.
చెత్తను సపరేట్ చేసి ఇచ్చే విధంగా తీసుకోవాలి.
అగ్రిమెంట్ చేసేసారు, వాళ్ళు స్టార్ట్ చేస్తారు.
అగ్రిమెంట్ అయిపోయింది. సో పొడి చెత్త వారానికి రెండు సార్లు తీసుకుంటారు, తడి చెత్త తీసుకుంటారు రోజు.
నాకు కంపల్సరీ ఎవ్రీ ఆల్టర్నేట్ డే బండి పంపించాను. బండ్లు వస్తాయమ్మా, చెత్త బండ్లు. ఇటువంటి
వాడు మీతో కలవాలంట.
अम्मा कैसी हो? आपको भी पेंशन आता? सलाम मैडम। हाँ? घर का आदमी को आता? ठीक है, वो आदमी आपका आदमी है जो लिया मैडम।
करंट ज्यादा आके कट कर दिया आपका पेंशन। अम्मा अम्मा एक अम्मा एक काम करो, और दो महीने के बाद पेंशन ओपन करते, तब आप सचिवालय में जाके अप्लाई करो, उसमें रूल्स आते, उसमें आप फिट हो गए तो आपको आ जाता, ठीक है? क्या बोल रहा?
रहमान खान।
रहमान का नहीं, नाम नहीं।
स्कूल स्कूल
स्कूल स्कूल कौन सा स्कूल जा रहे हो?
स्कूल रे, School school.
हाँ? हाँ?
नजमुल अमीन।
अच्छा, कौन सा पढ़ कौन सा क्लास पढ़ाई कर रहे हो?
कितनी क्लास पढ़ता है?
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెనక ఆగండి. ఏమ్మా రాండిమ్మా,
నాలుగు వేలు చంద్రబాబు నాయుడు ఇస్తాను.
ఎవరు ఇస్తాండ్రు? చంద్రబాబు నాయుడు ఇస్తాడు, గుర్తు పెట్టుకున్నారు.
గుర్తు పెట్టుకున్నాము.
అంతకుముందు ఎంత వస్తాను?
మూడు వేలు వస్తుంది.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వస్తాను నాలుగు వేలు వస్తుందా?
వస్తుంది.
చెప్పినాము ఎలక్షన్.
అందరూ గుర్తు పెట్టుకున్నాం. మాకు ఇల్లు లేదు, మాకు ఇల్లు వేసి చేయాలని మేము చెప్తాము చంద్రబాబు నాయుడు అంతే.
నాలపల్లి కాడ స్థలం వచ్చింది, ఇంటి వేలే ఏం లేదు. నేను కూడా ఒక మనిషి ఉండేది. అతను అతను సార్లు వేసుకుని అమ్ముకుంటా సార్ నేను.
ఏం లేదు సార్, ఇప్పుడు నాకు ఇల్లు ఖాళీ చేయమన్నారు, నాకు ఇల్లు లేదు. నేను ఏడిపోనో నాకు అర్థం కాలే. ఉండేది నా ఒక్కదాన్ని ఒంటి సార్. ఆ ఖాదర్ భాష ఏమన్నా వాడే పెద్ద అయిపోయింది, ఈ సందుకంతా వాడే వాడిని కట్టుకున్నాను. నీళ్ళు వేస్తున్నా, ఏం లేదు.
మీకు ప- పట్టాలు లేవా? పట్టాలు లేవా?
నాకు పెట్టనే లేదు భూమి, అది స్థలానికి పెట్టనే లేదు.
ఇదో సచివాలయం వాళ్ళు ఇవన్నీ కూడా నోట్ చేసుకొని ఎలిజిబిలిటీ ముందు ఎన్యూమరేషన్ చేయాలి కదా.
ఇక్కడి నుంచి ఖాళీ చేయమంటే నేను వచ్చి ఆడిపోతాను.
బాడిగిల్లమ్మా?
బాడిగిల్లు సార్ మాది.
అంత కాదమ్మా, ఒకసారి
స్థలం వచ్చింది సార్.
నాకు లేదు సార్, నాకు ఇల్లు లేదు.
అంత కాదు,
స్థలం వచ్చినాక అక్కడ ఇల్లు కట్టుకోవాలమ్మా నువ్వు.
కావాలి మేడం, పది
అదే అదే డబ్బులు ఇస్తాం.
ఇస్తారు, స్థలం ఉన్నవాటికి డబ్బులు ఇస్తారు, స్థలం లేకపోతే స్థలం ఇస్తారు. అవన్నీ కూడా
స్థలం వచ్చింది సార్, నాది పది లక్షలు.
రెండు లక్షలు ఎంత ఇస్తున్నారు?
Three point three point five three point five
Already existing house అదే టూ థర్టీ వస్తుంది సార్.
three total ఎంత వస్తుంది?
వాళ్ళకి టూ బీసీ ఎస్సీ లేకపోతే ఎస్టీ అయితే టూ ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది సార్.
త్రీ అండ్ హాఫ్ దాకా ఉంది కదా
సార్. ఇప్పుడు new sanction two point four ఇప్పుడు new two two point four P M A Y two point
చేస్తేనే వాళ్ళ ఎన్ని ఎన్ని ఇల్లు కావాలా, ఎన్ని పట్టాలు కావాలనేది అర్థమైంది.
ఎవరికి స్థలం ఉంది, ఎవరు ఇల్లు కట్టుకున్నారు.
అమ్మా, మీకు పింఛన్లు ఇట్లా చేతికి వచ్చి ఇస్తున్నారు కదా, మీ అకౌంట్లో వేస్తే బాగుంటది కదా.
నేను పోలేను తల్లి.
మీ అకౌంట్లో
మా అకౌంట్లో ఎవరు పోయి తెచ్చుకోవాలి మేడం?
అకౌంట్ లో కట్ చేసుకుంటారు మేడం.
ఎవరు కట్ చేసుకుంటారు?
వద్దులే, మీకు చేతికే తెచ్చిస్తారు. కాదమ్మా, మీకు అంతా చేతికే తెచ్చిస్తారు.
మీకు ఎవరన్నా వచ్చేసి సచివాలయంలో డ- సచివాలయం కాదు, ఎవరైనా కానీ వచ్చేసి పింఛన్లు ఇచ్చినప్పుడు డబ్బులు ఏమైనా అడుగుతున్నారు?
ఒక్క రూపాయి కూడా అడగరు, అబద్ధం చెప్పవద్దు.
కొత్త పింఛన్లు ఎక్కిస్తామని ఎవరైనా చెప్పి మాటలు చెప్పి డబ్బు తీసుకుంటున్నారా?
ఎవరు తీసుకోలేదు మా, మేము రాపిచ్చి కూడా
ఎవరు పాత మా మాది
కొత్త కొత్త పింఛన్లు ఎక్కిస్తామని ఎవరైనా మోస ఈ గౌస్ నగర్
కొత్త.
ఆహా, అబద్ధం అట్లా ఒక్క రూపాయి తీసుకున్నా.
सिग्नेचर मार के वो चले गया भारत।
कम आते नहीं मैं करंट की बिल तो कम आते नहीं, दो हजार
वही मैं बोलती हूँ, आप सुनो सुनो सुनो, కాదు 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 కాదు,
वो पूरा निकाल दिया।
कल है अब बनी मैं दो हजार।
मैं बताता हूँ। जो करंट बिल का बारे में जो इलेक्शंस पहले जाते जाते ही एक सिग्नेचर मार के गया, एक लाख रुपया कर्जा लेके वो खर्चे के वास्ते मैं बिल बढ़ा रहा हूँ बोल के चले गया वो। अभी क्या है, एक बार सिग्नेचर मारने को उसको कर्जा लेने के बाद नहीं होता ना कर्जा, उनको उधार फिर देने के बाद ही वो कम होता।
అవుదా
अभी पैसा कहाँ है, पूरा खाली करके चले गया, सब जगहों में कर्जा ले लिया, हम सब लोगों को फंसा के गया जगनमोहन रेड्डी ने। तो अभी वो सोचना है, अभी इससे नहीं बढ़ेगा। तो चंद्रबाबू नायडू बोला वो गलती किया, वो कर्जा ले लिया, लेकिन अभी से इससे ऊपर नहीं करेंगे, ऐसे ही रखेंगे, नहीं बढ़ाएंगे बोल के बोला। वो तो अच्छा है ना। और और जगनमोहन रहता और बढ़ा के और बढ़ा के और ज्यादा हो। अभी दो हजार आता था, अगर जगनमोहन रेड्डी गलती से जीत गए तो चार हजार होता था। नहीं चार हजार नहीं करना, गरीब लोग नहीं करते बोल के वो लोग कर्जा का जो आ, क्या किस क्या बोलते हैं, ब्याज ब्याज लेके नहीं बढ़ा रहे। समझ में आया? बहुत मेहनत कर रहे, वो गरीब लोगों के लिए ही काम कर रहे।
కాదమ్మా, మీకు పట్టా లేకుంటే
అంటే మేమేమన్నా ఇక్కడ ఎగ్జిబిషన్కి వచ్చినామా?
పర్పస్ అది కదా, మనం ఒక రోజు ఒక ఒక
దేనికి వచ్చినాం పొద్దున్నే లేచి మనము? ఒక్క సచివాలయంలో కూడా వీళ్ళు పని చేయడానికి రెడీ లేరే వీళ్ళు. ఒక్క సచివాలయం చెప్పండి, అందరూ ఒక గుమ్ము గుమ్ముకొని ఉన్నారు పదహైదు మంది ఈడ.
ఎట్లా పోతున్నావు?
ఎట్టా
అమ్మ ఎమ్యూనిటీ
ఇక్కడ ఏమి
అసలు మీరు కంప్లీట్ గా మీరు ముందుండండి, మేము వెనక వస్తాం.
ప్లానింగ్ శానిటేషన్. రండి రండి అమ్మ.
ఏంటది
మేడం మేడం सामने चले, सामने चले।
ఏంది వెనక్కి వెనక్కి దాముకుంటున్నారు సచివాలయం వాళ్ళు? ఒక్కరు కూడా పని చేసేటట్టు లేరే మీరు.
సరే సరే, ముందుండండి, మీరే ముందుండండి.
సరే ఒక పని చేయండి, లీవ్ తీసుకుని వెళ్ళిపోండి వెనక్కి, మేము చూసుకుంటాం పని.
పదండి అమ్మ, పదండి.
కాదు, एक एक
कोशिश करो తెలుగుదేశం
एक మినిట్ एक మినిట్ ठीक है అమ్మా, ठीक है. నీళ్లు రాలేదు అంటున్నారు వాళ్ళు.
మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా ఈరోజు గౌస్ నగర్లోకి రావడం జరిగింది. సచివాలయ సిబ్బంది, కార్పొరేషన్ సిబ్బంది ఈరోజు మేడే అవడం వల్ల శానిటేషన్ సిబ్బంది కార్మికులకు తక్కువ, మిగతా వాళ్ళమందరము ఈరోజు పెన్షన్లు పంపిణీ చేస్తూ అలాగనే దాంతోపాటు మన కడప స్వచ్ఛ కడపను ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఏ విధంగా కూటమి ప్రభుత్వము ఎన్నికల్లో రాకముందు చెప్పిందో ఆ విధంగానే పనిచేస్తున్నాము. అలాగనే మనం ఇక్కడ ఎలక్షన్స్ ముందు పోటీ చేస్తూ కడప కోసం పనిచేస్తాం, కడప అభివృద్ధి కోసం పనిచేస్తాం, స్వచ్ఛ కడప కోసం పనిచేస్తామన్నాము. ఆ విధంగానే ప్రతి ఒక్క వారము కడప కాన్స్టిట్యున్సీలో డివిజన్స్ తిరుగుతూ అక్కడున్న సమస్యలను, మౌలిక సమస్యలను గుర్తించి వాటికి సొల్యూషన్స్ ఇచ్చే విధంగా, దానికి సంబంధించిన కార్యాచరణను ముందు తీసుకునే విధంగా పనిచేస్తున్నాము. ఈరోజు గౌస్ నగర్లో పూర్తిగా పేద బలహీన వర్గాలు, పేదోళ్ళు ఉంటారు, కటిక పేదోళ్ళు ఉంటారు. ఇక్కడున్న శానిటైజేషన్ ప్రాబ్లం కానీ ఇక్కడ ఎక్కువ రోడ్లు వేసే అవసరం లేదు, ఒకటి రెండు రోడ్లు మాత్రమే వేయాలా. ముఖ్యంగా ఇక్కడ మెయిన్గా మనము చూసింది ఏంటంటే కాలువలు క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగనే నీళ్ళ ప్రాబ్లం, ఒక యాభై డెబ్బై ఇండ్లకు నీళ్ళ ప్రాబ్లం ఉంది. వాటి మీద కూడా కార్పొరేషన్ వాళ్ళని నీళ్లు రానోళ్ళకి ట్యాంకర్లు పంపించేసేసి, అలాగనే ఒక నెల క్రితమే మనకు లోకల్ వాళ్ళతో మనం నేను మాట్లాడడం జరిగింది. ఒక ముప్పై ఇండ్లకు రాకపోతే అక్కడ కొత్త కనెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కార్పొరేషన్ కమిషనర్ గారికి. ఆ వర్క్ కూడా ప్రోగ్రెస్లో ఉంది. ఒక వారం రోజుల్లో కనెక్షన్స్ కూడా ఇచ్చేస్తారు. రానోళ్ళకి ఇప్పుడు మళ్ళా వాళ్ళకి ఈ సమస్య పో తీర్చే వరకు ట్యాంకర్ల ద్వారా నీళ్లు సప్లై చేయమని చెప్పేసి అధికారులకు కానీ సచివాలయ సిబ్బందికి కానీ ఇవ్వడం చెప్పడం జరిగింది. అలాగనే ఇక్కడ హిందూ శ్మశాన వాటిక, అక్కడ ముస్లిం శ్మశాన, అది రెండు రెండు హిందూ శ్మశాన వాటికలు ఉన్నాయి. కంప్లీట్గా దీనావస్థ స్థితిలో ఉన్నాయి. సో దీని మెయింటెనెన్స్ లేదు. దీనివల్ల ఏం జరుగుతుంది, ఈ కంప చెట్లన్నీ మెలవడం వల్ల ఇక్కడి నుంచి గాంజా తీసుకుంటే పిల్లోళ్ళు కానీ వాళ్ళకి అది డెన్నులు అయిపోయినాయి. దానికి వాళ్ళ కంఫర్ట్ కోసం కాంపౌండ్ వాళ్ళు కూడా పగలగొట్టారు. సో దీని మీద కంప్లీట్గా కార్పొరేషన్ వాళ్ళకి చెప్పినారు, రెండు మూడు రోజుల్లో దీని మీద పని మొదలవుతుంది. దీన్ని మొత్తం ఈ యొక్క జంగిల్ అంతా క్లియర్ చేసేసి దీన్ని కంప్లీట్గా మన ఆధీనంలో తీసుకొచ్చి ఎక్కడెక్కడ గోడలు పగిలినాయో ఆ గోడలను కట్టేసేసేసి కంప్లీట్గా ఆధీనంలో తీసుకుంటారు. దాంతోపాటు రాబో ఒకటి రెండు నెలల్లో కడప మొత్తము సీసీ కెమెరాలు ఫిట్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈ యొక్క శ్మశాన వాటికల్లో కూడా సీసీ కెమెరాలు పెట్టి దాంతోపాటు లైటింగ్ కూడా సోలార్ లైట్లు పెట్టే విధంగా ఒక ప్రణాళిక చేసుకొని ముందుకు వస్తున్నాము. అట్లాగనే అక్కడ పాతోళ్ళు గోడ కట్టకుండా ఆ శ్మశాన వాటికలను వాటి పెండింగ్ పెట్టారు. దాన్ని కూడా ఒక సొల్యూషన్ తీసుకొని ఇమీడియట్గా దాన్ని కాంపౌండ్ వాళ్ళు కట్టేసి దాన్ని కార్పొరేషన్ వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని ఇంకా అదనంగా కబ్జా జరగకుండా ఈ ల్యాండ్స్ని కాపాడుకోవాల్సిన అవసరం కడప వాసులకు ఉంది. కాబట్టి ఆ విధంగా దానికి తగిన డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది కార్పొరేషన్ సిబ్బందితో. ఇలానే కడప నగర అభివృద్ధి కోసం పని చేస్తామని మరొక్కసారి గట్టిగా చెప్తున్నాను. Thank you thank you.